కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని VHPS మరియు మా మాతృ సంస్థ అయినటువంటి ఎంఆర్పిఎస్ మరియు మన యొక్క ఎంహెచ్పిఎస్ అనుబంధ సంఘాలు అందరూ కూడా హార్డ్వర్క్ చేసి ఈరోజు రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రభుత్వానికి ఇక్కడ నుండి ఇది షాంపుల్ మాత్రమే, ఇది ఆరంభమే. ఇది మాత్రం ఇప్పుడు కూడా ప్రభుత్వం పెన్షన్ల విషయంలో చొరవ తీసుకొని వెంటనే అమలు పరచకపోతే మాత్రం రానున్న రోజుల్లో రేపు కావచ్చు, ఇంకా దశల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
తెలియజేస్తూ మరియు మన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే చెప్పేసి నేటికి ఆరు నెలలు గడుస్తున్నా కూడా మమ్మల్ని మనందరినీ మోసం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఆయన గుర్తు చేయడానికి ఈ యొక్క సిగ్గులు ఆయన గుర్తు చేయడం మాత్రమే. ఇక ముందు మనం ఉద్యమిస్తాం. ఈ యొక్క కృషి పెట్టకపోతే కాబట్టి
మాకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని చెప్పి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తాము, ఆ మేము కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అని చెప్పి హామీ ఇచ్చాడు. హామీ ఇచ్చి ఆ ఏడు నెలలు గడుస్తున్నా గానీ ఇంత మట్టికి ఒక్క పెన్షన్ కూడా మంజూరు చేయలేదు. కొత్త పెన్షన్ ఆరు వేల రూపాయలు ఇయ్యలేదు. అదే పక్క రాష్ట్రంలో సీఎం గారు ఎక్కగానే ఆరు వేల రూపాయల పెన్షన్ మంజూరు చేశారు. అదే మరి ఈ రాష్ట్రం ఏడు ఏడు నెలలైనా కానీ ఇంత మట్టికి వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, వికలాంగులు ఈ రోజు దాకా నాలుగు వేల రూపాయల పెన్షన్, ఆరు వేల రూపాయల పెన్షన్ ఇయ్యలేదు. కాబట్టి ఈ పెన్షన్ మాకు ఎన్ని నెలలు ఆగిపోయిందో అన్ని నెలల పెన్షన్ కట్టి ఇయ్యాలి. ఇయ్యకపోతే మళ్ళీ మీ అంటే రేవంత్ రెడ్డి ఇల్లు కూడా ముట్టడి చేస్తున్నాము, సీఎం ఇల్లు కూడా ముట్టడి చేస్తున్నాము. ఇంత మట్టికి ఒక బ్లాక్ లాక్ పోస్టులు భర్తీ చేయలేదు. మళ్ళీ డబల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పి ఐదు శాతం రిజర్వేషన్ అన్నారు. ఇప్పుడు దాకా ఒక డబుల్ డబుల్ బెడ్రూమ్ ఇచ్చినది కూడా దాఖితాలు లేవు. అంటే మాకు అంటే వికలాంగులను ఇంత చిన్న చూపు చూస్తున్నారు కాబట్టి మా వికలాంగుల సత్తా ఏందో మేము చూపిస్తాము, నిరూపించుకుంటాము. ఈ రోజు కృష్ణమాదిగ తెచ్చిన ఉద్యమం కాదు. ఈ రోజు ఆరు వేల రూపాయల పెన్షన్ ఎత్తుకుంటున్నాము అంటే ఇది కృష్ణమాదిగ తెచ్చిన ఉద్యమం ద్వారానే మేము మూడు వేలు నా రెండు వేలు ఆరు వేల రూపాయల పెన్షన్ దాకా వచ్చినామంటే ఇది కృష్ణమాదిగ తెచ్చిన ఉద్యమమే. ఇంకా మా ఉద్యమం ఏం చూస్తున్నావు? ఇక్కడ నుంచి నీ అంతు చూసాము. మా పెన్షన్ నువ్వు ఇయ్యలేదు అని అంటే ఖచ్చితంగా నీ అంతు చూసి నీ ఇంటికి ముట్టడి పెట్టి ఖచ్చితంగా మేము మా డబల్ బెడ్రూమ్లు కూడా సాధించుకుంటాము, ఐదు లక్షలు ఇస్తా అని చెప్పి ఇప్పుడు దాకా కూడా ఐదు లక్షలు ఇచ్చినా ఎక్కడ కూడా తాకితాలు లేవు. ఇల్లు కట్టించుకోమని చెప్పి మా ఐదు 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 శాతం రిజర్వేషన్ లో మీరేమి ఏమిచ్చారు, మీరు హామీలు ఏమిచ్చిండ్రు, మీరేం చేస్తున్నారు? ఇక ఈ పెన్షన్ ఫస్ట్ కి ఇయ్యకపోతే ఖచ్చితంగా మేము సీఎం ఇంటికి ముట్టడి చేయబోతున్నాం.
అందరికి నమస్కారం. నా పేరు లోహిత్ కుమార్. నేను మీలో ఒకడిని, మీ కుటుంబ సభ్యుడిని. ఈరోజు Javab TV ఛానల్ ద్వారా నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది మీకోసం ఏర్పాటు చేసిన ఛానల్, ఇది మీ ఛానల్. మీరంతా సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరందరూ ఫార్వర్డ్ చేసుకుంటే, మీరందరూ గంట కొట్టి దీంట్లో షేర్ చేసి లైక్ చేస్తే మనందరికీ ఒక అకౌంట్ యాడ్ అయినట్టు ఉంటుంది. మన స్ట్రెంగ్త్ ఎంత, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సబ్స్క్రైబర్లు ఎంతమంది, ఇది మన ఛానల్ కాబట్టి, మన కోసం మన వాయిస్ కాబట్టి, మన మాటలు మనం విని మన కమ్యూనిటీ అందరికీ తెలిసేలా చేస్తే ఏదైతే మనం లక్ష్యం అనుకుంటున్నామో, మీ హక్కులు ఉన్నాయో, మీ ప్రాథమిక హక్కులు ఉన్నాయో, మీకు రావాల్సిన ఫలాలు ఉన్నాయో, పథకాలు ఉన్నాయో, అవన్నీ మీకు చేరేలా ఈ ఛానల్ తోడ్పడుతుంది. కాబట్టి మీరు please subscribe Javab T V and share it, like it as much as possible. నాకు తెలుసు చాలా మంది దగ్గర, అందరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది ఈ రోజుల్లో, కానీ మీకు సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలో తెలియకపోవచ్చు. మీరు అడగండి, అన్న నా ఫోన్లో Javab టీవీ ఒకసారి సబ్స్క్రైబ్ చేయరా అని మీ ఫ్రెండ్ని అడగచ్చు, లేకపోతే ఇంకెవరినైనా అడగచ్చు, లేదా మీ పక్కన ఎవరన్నా మన వాలంటీర్ ఉంటే ఆ వాలంటీర్తో సబ్స్క్రైబ్ చేయించుకోండి. Don't forget, this is your channel and for you.